Allu Arjun big budget pan India movie Pushpa 2 సినిమాపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సుకుమార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్న ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ 300 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. ఇక ఈ సినిమాను ఆగస్టు 15వ తేదీన విడుదల చేయాలని అనుకుంటున్నారు. ప్రస్తుతం షూటింగ్ పనులు అయితే గ్యాప్ లేకుండా కొనసాగుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఈ సినిమాలో బాలీవుడ్ తారలు కూడా పాల్గొంటున్నారని టాక్ వినిపిస్తోంది. దీంతో ఈ సినిమా కాస్టింగ్ పై రకరకాల రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. ఇంతకీ అవి నిజాలా లేక పుకార్లా?
ఐకాన్ స్టార్ allu arjunతో పాటు డైరెక్టర్ సుకుమార్ కూడా pushpa 2 కోసం చాలా కష్టపడుతున్నారు. ఈ సినిమాని అనుకున్న సమయానికి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు రాత్రి పగలు అనే తేడా లేకుండా వర్క్ చేస్తున్నారు. అయితే షూటింగ్ ఆలస్యం జరిగితే మాత్రం వాయిదా పడే అవకాశం ఉందని కూడా ఆ మధ్య చాలా రకాల గాసిప్స్ అయితే వచ్చాయి. కానీ నిర్మాణ సంస్థ మాత్రం ఆ వార్తలపై కౌంటర్ ఇచ్చే విధంగా అప్పుడప్పుడు పోస్టర్స్ కూడా విడుదల చేస్తోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సినిమాను అనుకున్న సమయానికి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలి అని అనుకుంటూ ఉన్నారు. ఇక ఈ సినిమాకు సంబంధించిన అనేక రకాల విషయాలు కూడా సోషల్ మీడియాలో పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తూ ఉన్నాయి. సినిమాలో యాక్షన్ ఎపిసోడ్స్ మాత్రం ఊహించని స్థాయిలో ఉంటాయి అని అర్థమవుతోంది. అంతేకాకుండా క్యారెక్టర్స్ మొదటి పార్ట్లో కంటే కూడా రెండో పార్ట్లో మరింత పవర్ఫుల్గా కనిపిస్తాయని తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో స్పెషల్ ఐటమ్ సాంగ్ కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచే అవకాశం ఉందట. ఈసారి కూడా సమంతను మరోసారి స్పెషల్ సాంగ్ కోసం సంప్రదించినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే దేవిశ్రీ ప్రసాద్ స్పెషల్ సాంగ్కు సరైన ట్యూన్ సిద్ధం చేసి ఉంచినట్లు సమాచారం. సెకండ్ హాఫ్లో శామ్ స్పెషల్ సాంగ్ హైలైట్ కానుందట. ఇక బాలీవుడ్ ప్రముఖ స్టార్ సంజయ్ దత్ కూడా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేయబోతున్నట్లు సమాచారం. ఇందులో సంజయ్ దత్ ఇంటర్నేషనల్ డాన్గా కనిపిస్తాడని తెలుస్తోంది. ఇక ఇదే క్యారెక్టర్ మూడో పార్టుకు కొనసాగింపుగా లీడ్ తీసుకుంటుందని సమాచారం. అలాగే బాలీవుడ్ స్టార్ హీరోయిన్ జాన్వీ కపూర్ కూడా ఒక స్పెషల్ క్యారెక్టర్తో సర్ప్రైజ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఈసారి యాక్షన్ ఎలిమెంట్స్తో పాటు హై వోల్టేజ్ డ్రామా అలాగే పవర్ఫుల్ క్యారెక్టర్స్తో pushpa 2 బాక్సాఫీస్ వద్ద రికార్డులను బ్లాస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. ఈ సినిమా కోసం ఏ విషయంలోనూ తగ్గకుండా నిర్మాతలు గట్టిగానే ఖర్చు చేస్తున్నారు. ఇక సుకుమార్ ప్రతి సన్నివేశాన్ని హైలైట్ చేసే విధంగా కష్టపడుతున్నారు. ఈ సినిమాకు సంబంధించిన మొదటి సాంగ్ను త్వరలోనే విడుదల చేయాలనే ఆలోచనతో ఉన్నారు. ముఖ్యంగా ఏప్రిల్ 8వ తేదీన allu arjun పుట్టినరోజు కావడంతో ఆ రోజు pushpa 2కి సంబంధించిన ఒక అప్డేట్ వచ్చే అవకాశం ఉంది.